ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగనే పల్నాటి పులి బెమ్మనాయుడు అన్నకి, మా ఎనుకొండ ఎమ్మెల్యే బెమ్మనాయుడు అన్నకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు చేసిన దానికి సుమారు పది పదిహేను పది పదిహేను కోట్లు వేసి స్టే తెచ్చి ఆంజనేయులు గారు ఆపిండు. అది తప్పు కదా. అభివృద్ధి చేస్తుంటే చెయ్యి. నువ్వు నువ్వు పది సంవత్సరాలు చేసినావు, నువ్వు పది సంవత్సరాలు నువ్వు చేసినావు. పది సంవత్సరాలు చేస్తుంటే నీకు ఎవరన్నా అడ్డం వచ్చినారా? ఏ రోజన్నా బెమ్మనాయుడు గారు నువ్వు చేయొద్దని కోర్టుకు పోయిండా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బెమ్మనాయుడు గారు బాగాలేదే, అంతకుముందు సుధాగారు ఉన్నప్పుడు బాగాలేదు, కోర్టుకు పోయి నువ్వు ఆ పని చేయొద్దు ఈ పని చేయొద్దు అని చేయలేదు. ఎవరు చెబుతుంది ప్రతిది కోర్టా? ఏమై కూరగాయల మార్కెట్టు ఇక్కడ సెంటర్లో ఉండి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే మామూలుగా ఎన్ఎస్పిలో ఒక ఇది చేసి కొడితే కోర్టు, జూనియర్ కాలేజ్ కాడ కొట్లు కట్టితే అది కోర్టు, శ్మశానం కడుతుంటే కోర్టు. ఎన్నిసార్లు కోర్టుకు పోతారు, ఎన్నిసార్లు ఆపుతారు? నీకు చేతనైతే మా మామూలు చెయ్యి, నీ చేత కాదు మేలకుండా ఉండు. దాని కాకుండా అన్ని చేసి చేయటం ఏంది? అట్నే అట్ట అట్టాకనే రైతు సోదరులు బాగా నూతన సంవత్సరం బాగా పంటలు బాగా పండి బాగా రేట్లు వచ్చి బాగా సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగ బాగా బాగా చేసుకుంటామని అసలు అట్టాగనే S C S T B C minority Jaganmohan రెడ్డికి అండగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ఆ యేసుప్రభుని ప్రార్థిస్తున్నా.